మమ్మీ, ఇప్పుడు హిందీ ఆలు నేర్చుకో, సరేనా? చెప్పు ఇప్పుడు. ఆ, ఈ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ, ఔ, అం, అహ, ఖ, ఖ, గ, గ, ఇనియా, ఛ, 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 జ, జ, ఇణి, ఠ, ఠ. ఆ? ఏంటి రాస్తున్నావా? రాయ్. ఠ, డా. చి, నోట్లో పెట్టుకోవద్దు. అక్కు. డా, ఢా. తీ, నోట్లో నుంచి తీ, తీ. అణా, థా. రాయ్. రాయ్ మరి, రాయ్.
Oh my God.
What?
ఆ? చీ అంట, చీ. మరి ఎందుకు నోట్లో పెట్టుకున్నావు?
<laughs>
ఆ? నోట్లో ఎందుకు పెట్టుకున్నావు?
I love you, Mommy.
థా, థా, దా, దా, నా, ఫ, ఫ, బ, భ, మా, యా, యా, రా, లా, వా, వా, సే, షా, సా. ఆహా. కాదు. <laughs> సా మమ్మీ. సా. హా. చెప్పు. ఇక్కడ రాస్తావా?
Oh my God.
హా. హా. చెప్పు. హా. అక్కడ రాస్తావా? సరే, రాస్తే రాసినావు కానీ ఇప్పుడు చెప్పు. హా.
సరే రాయ్. హా చెప్పు. క్ష త్రా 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 క్షత్రజ్ఞ. అమ్మో. ఇట్లా పట్టుకో. మోక్షి.
Thank you.